పరమేశ్వర భక్తులైన వీరశైవులందరినీ అద్వైత ప్రచారకులుగా మార్చి అక్కడ నుండి వైష్ణవులు నివసిస్తున్న అనంతశయన క్షేత్రమును ప్రవేశించి అనంత పద్మనాభుని దర్శనం చేసుకున్నారు. అత్యంత సుందరము పరమ పవిత్రమైన ఈ క్షేత్రంలో సుమారు 30 రోజులు నివసిస్తూ అనంత పద్మనాభస్వామిని సేవించాలని శ్రీ శంకరులు నిర్ణయించారు. అనంతశయన క్షేత్రానికి ఈ కాలంలో తిరువనంతపురము లేక ట్రివేండ్రం అని వాడుకలో ఉంది. ఆ కాలంలో అనంతశయన క్షేత్రంలో నివసించు వారిలో ఎక్కువ మంది వైష్ణవులే, మిగిలిన వారు కూడా వైష్ణవ భక్తులే. శివభక్తులెవ్వరూ ఆ ప్రాంతంలో నివసించువారు లేరు. విష్ణు భక్తులైన వైష్ణవులలోని ఆచార వ్యవహారములు మిగిలిన వారికంటే విలక్షణంగా ఉంటాయి. వైష్ణవులు, విష్ణు భక్తులు, భాగవతులు, పాంచరాత్రులు, వైఖానసులు, కర్మహీనులు అని సామాన్యంగా 6 రకములైన శాఖలతో వైష్ణవులు కనిపిస్తున్నారు. శ్రీ శంకరాచార్యుల వారు తమ గ్రామమునకు వచ్చినారని తెలుసుకొనిన వైష్ణవ శిఖామణులు అందరూ గౌరవంగా శంకరాచార్యుల వారిని దర్శించుకున్నారు. నమస్కారాలతో స్వాగతం పలికారు. శంకరులు కూడా వారినందరినీ పేరు పేరున తెలుసుకొనుచు కుశల ప్రశ్నలతో వారి అందరి యొక్క ఆదరాభిమానాలను పొందారు. ఇంతలో వారిలో విష్ణు శర్మ అను వైష్ణవ భక్తుడు లేచి శంకరాచార్యుల వారితో, స్వామి, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు త్రేతాయుగంలో శ్రీరామునిగా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణునిగా అవతరించి ధర్మస్థాపన చేశారు. విష్ణు భక్తులైన మేమందరం శ్రీమన్నారాయణుని ఉపాసించుచు పవిత్రమైన విష్ణులోక సాయుజ్యాన్ని పొందుచున్నాము. పూర్వకాలంలో కౌండిన్య మహర్షికి సాక్షాత్కరించిన అనంత పద్మనాభుని నిరంతరం సేవించుచు మా జీవితాలను సార్థకం చేసుకుంటున్నాం. మేము అందరము ప్రతి నిత్యం వైష్ణవ యాగములను చేస్తూ భగవద్భక్తుల చేత చేయిస్తూ పవిత్రంగా ఉంటున్నాం. వైష్ణవులైన మాలో కొందరు కర్మనిష్ఠాపరాయణులు ఉన్నారు, బ్రహ్మ గురువులు ఉన్నారు, మహాజ్ఞానులు ఉన్నారు. వీరందరి యొక్క ఆదేశానుసారం ప్రతిరోజు అనంత పద్మనాభస్వామిని వైష్ణవ మత సంప్రదాయాలతో అర్చిస్తూ జ్ఞానోపార్జన చేస్తున్నాం అన్నాడు.
శ్రీ శంకరాచార్యుల వారు విష్ణుశర్మ పలుకులలోని భక్తిని ప్రపత్తిని గమనించారు. జ్ఞానోపార్జన కొరకు విష్ణు భక్తులు చేయు ప్రయత్నములను మరికొద్ది వివరంగా తెలుసుకోవాలి అనుకున్నారు. వెంటనే విష్ణుశర్మతో, శాస్త్రిగారు, జ్ఞానాన్ని సంపాదించుట కొరకు చేయు పనులు ఏమిటి? ఏ విధంగా ప్రయత్నిస్తున్నారు? ఆ వివరాలు తెలియజేయండి అన్నారు. శంకరుల వారు తనతో నేరుగా మాట్లాడుటచే విష్ణుశర్మ ఆనందపడిపోయాడు. భక్తితో నమస్కరించాడు. స్వామి, పరాత్పరుడైన శ్రీమన్నారాయణుని ప్రమేయం లేనిదే గడ్డి పరక కూడా కదలదు. ఆయన యొక్క పాద పద్మాలను స్మరిస్తూ నారాయణుని శరణు పొంది ఆయన మీద అచంచలమైన విశ్వాసాన్ని ఉంచి మౌనంగా ధ్యానిస్తూ ఉంటే జ్ఞానం అదంతట అదే వస్తుంది అన్నాడు. శంకరాచార్యుల వారు వారి అజ్ఞానాన్ని చూసి జాలిపడ్డారు. అతనికి జ్ఞాన మార్గాన్ని ఉపదేశించాలి అని సంకల్పించారు. నాయనా, బ్రాహ్మణ వంశంలో జన్మించినంత మాత్రము చేత సంపూర్ణ బ్రాహ్మణత్వం సిద్ధించదు. అందువలన పుట్టిన సమయంలో అందరూ శూద్రులే. కర్మల చేత బ్రాహ్మణత్వాన్ని పొందుతాడు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినవాడు 3 సంధ్యలయందు సంధ్యావందనం చేయాలి, 3 కాలములయందు అగ్నిహోత్రాదులను చేయాలి. ఇట్టి వేద విహితములైన కర్మలను బ్రాహ్మణులు చేసి తీరాలి అని వేదాలు శాసిస్తున్నాయి. చేయకపోయినచో ప్రత్యవాయ దోషం వస్తుంది. వేద విహితములైన కర్మలు చేసిన వారికి సర్వశుభాలు కలుగుతాయి. వేద కర్మలను ఆచరించని వాడు నరకాన్ని పొందుతున్నాడు. యతీశ్వరులు కర్మలు చేయవలసిన అవసరం లేదు. స్నానం, జపం, తపం, దేవతార్చన మొదలైన కర్మలను చేయవచ్చు. సర్వకర్మసంగ పరిత్యాగులైన సన్యాసులకు కూడా ఇట్టి కర్మలను ఆచరించవలెను అని శాస్త్రము విధించినప్పుడు సామాన్య గృహస్థుల విషయమై వేరుగా చెప్పవలసిన అవసరం లేదు కదా. బ్రాహ్మణుడు వేద విహితములైన కర్మలను ఆచరించకుండా విష్ణుపదములను ధ్యానిస్తూ మౌనంగా ఉన్నంత మాత్రం చేత జ్ఞాని కాలేడు, భ్రష్ట బ్రాహ్మణుడు అవుతాడు. కావున మీరందరూ వేద విహితములైన వైదిక కర్మలను ఆచరించాలి. అప్పుడే మీరు బ్రాహ్మణులు అనిపించుకుంటారు అని పలికారు. శంకరాచార్యుల వారు సున్నితంగా చేసిన ఉపదేశాన్ని విష్ణుశర్మ గ్రహించలేకపోయాడు. అతడు ఆచార్యస్వామికి నమస్కరిస్తూ, స్వామి, మా వంశంలో మాకంటే 7 తరముల ముందు నా వంటి వాడు ఒకడు ఉండేవాడుట. అతడు కొద్దిగా వైదిక కర్మలు చేస్తూ ఉండేవాడట.
అప్పుడు మా తాతలు వానిని నిందించి కర్మాచరణను మాన్పించి భక్తి, శ్రద్ధ, విశ్వాసములను అతనికి నేర్పినారట. అప్పటి నుండి మా వంశంలోని వారు ఎవ్వరూ వైదిక కర్మలు చేయటలేదు అన్నాడు. అతని మాటలలోని మూర్ఖత్వం శంకరునికి చిరుకోపం తెప్పించింది. వెంటనే అతనిని దూరంగా ఉండమని ఆజ్ఞాపించారు. శంకరుల వారి ఆదేశం విని విష్ణుశర్మ చాలా బాధపడ్డాడు. దుఃఖం ముంచుకొచ్చింది. వెంటనే శంకరుల పాదాల మీద పడి రోదిస్తూ నమస్కరించి పలు విధాలుగా ప్రాధేయపడ్డాడు. తనకు జ్ఞానాన్ని ఉపదేశించమని ప్రార్థించాడు. యతీశ్వర, నేను తెలియక కొన్ని పాపాలు చేశాను, చేస్తున్నాను. అది పాపమని తెలిస్తే నేను ఎప్పుడూ తప్పుడు పనులు చేయలేదు. ఈ దీనుణ్ణి మన్నించి నాకు సన్మార్గాన్ని ఉపదేశించండి. పశ్చాత్తాపంతో నా యొక్క మనస్సు, శరీరం కాలిపోతోంది అని ప్రార్థించాడు. ఆచార్యస్వామి ఆ దీనుని ప్రార్థనను విని శాంతించారు. విష్ణుశర్మను ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నారు. కరుణాపూరితమైన తన యొక్క చూపులతో అతని యొక్క దోషాలనన్నింటినీ కడిగివేశారు. పరిశుద్ధ శరీరులు, పవిత్రాత్ములైన భాగవతులందరినీ ఉద్దేశించి శంకర భగవత్పాదులు వారికి పంచాయతన పూజా విధానాన్ని ఉపదేశించారు. అదే ముక్తి మార్గమని సప్రమాణముగా వివరించారు. భగవద్భక్తులారా, కొన్ని వేల కోట్ల జీవరాశులలో మానవులమై జన్మించటం మన అదృష్టం, పూర్వజన్మ సుకృతం. మానవ జన్మ నుండియే జీవుడు ముక్తి మార్గాన్ని పొందుచున్నాడు. అట్టి ముక్తి మార్గాన్ని సులభంగా పొందు ఉపాయాలను తెలియజేస్తాను. పరమశివుడు, శ్రీ మహావిష్ణువు, ఆదిత్యుడు, పార్వతి, గణపతి అనువారు ఐదుగురు దేవతలు ఉన్నారు. వీరందరినీ సమాన బుద్ధితో ఉపాసన చేయండి. ఈ దేవుడు గొప్పవాడు, ఈ దేవుడు చిన్నవాడు అను సంకుచిత బుద్ధి బుద్ధిహీనులైన భక్తులకు మాత్రమే ఉంది. ఈ దేవతలలో ఎక్కువ తక్కువ అను భేదం లేదు. అందరూ సర్వశక్తి సంపన్నులే. అందరూ మానవ కళ్యాణం చేయువారే. అందరూ సర్వశుభములను కలిగించి కోరికలను తీర్చువారే. పంచాయతన బుద్ధితో ఐదుగురు దేవతలను పూజించి సర్వం శ్రీ బ్రహ్మార్పణమస్తు అని మీ తపస్సును భగవదర్పణం చేయండి. దాని వలన మనలోని అహంకారం తరిగిపోతుంది, అంతఃకరణ శుద్ధి జరుగుతుంది.
పరిశుద్ధమైన అంతరాత్మలో పరమాత్మ ప్రతిబింబిస్తాడు. పరమాత్మ సముద్రం అంతటి వాడైతే జీవాత్మ నీటి బొట్టు అంతటి వాడు. కానీ ఇద్దరిలోనున్న నీరు అనునది ఒక్కటే కదా. అప్పుడు పరమాత్మ జీవాత్మలకు అభేద దృష్టి ఉదయిస్తుంది. రెండింటికి భేదము లేదు అను జ్ఞానం ఏర్పడుతుంది. మోక్షం కలుగుటకు అనేక కారణాలున్నాయి. జీవేశ్వర భేదం నశించినప్పుడే లింగదేహం నశిస్తుంది. దానినే శాశ్వత ఆనందము అంటారు. ఆ సమయంలో మనస్సులో ఎట్టి అనుమాన బీజాలు అంకురించవు అని తత్వరహస్యాలను కొద్దిగా ఉపదేశించారు. భగవద్భక్తులారా, శ్రీ మహావిష్ణువు 4 రకములైన మూర్తులను కలిగి ఉంటాడు. అందులో మొదటిది ఆకాశ స్వరూపము. దానిని గురించి చెప్పుటకు కానీ విశ్లేషించుట కానీ కుదరదు. దానిని పరామూర్తి అంటారు. అట్టి మూర్తికి ఏ విధమైన చిహ్నములు ఉండవు. అతడు కేవలం నిర్గుణుడు, నిరాకారుడు, సర్వవ్యాపి. అట్టివాని రూపమును చిహ్నములుగా మీరు ఏ విధముగా ధరించగలరు? శ్రీ మహావిష్ణువు యొక్క రెండవ రూపము వ్యూహము అను పేరుతో ప్రసిద్ధి చెందింది. అది సర్వాంతర్యామిగా ఉంటుంది. దాని రూపాన్ని మీరు ఏ విధంగా ధరించగలరు? ఒకవేళ సామర్థ్యం కలిగి ఆయన యొక్క చిహ్నములను శరీరం మీద ధరించాలి అని అనుకుంటే శిరస్సు నుండి పాదముల వరకు కాల్చుకొని జీవచ్ఛవంలా జీవించండి. ఆ విధంగా చేయలేరు కదా. కావున రెండవ రూపాన్ని కూడా మీరు ధరించలేరు. మూడవది మీనము మొదలైన అవతారమూర్తి. దీనినే విభూతులు అంటారు. చేపలు మొదలైన వాటిని లోహముతో తయారు చేసి శరీరమంతా కాల్చుకొనండి. ఇక నాలుగవది అర్చామూర్తి. దీన్ని శాలిగ్రామ శిలలలో తయారు చేస్తారు. శిలారూపాన్ని మీ శరీరం మీద కాల్చుకొని జీవించగలరా? శిలారూపాన్ని విడిచిపెట్టి కేవలం శంఖం, చక్రం మొదలైన చిహ్నములను కాల్చి శరీరము మీద ధరించుట వలన ఏమి ప్రయోజనం? అవి శరీరాన్ని పవిత్రం చేయలేవు కదా. భాగవతులారా, శంఖ చక్రాదులను ధరించుట అనునది పాషండ మతానికి చెందియున్నది. పరాత్పరుని ప్రీతి కొరకు సత్కర్మలు చేయాలి. కర్మ ఫలాన్ని పరాత్పరునికి సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు అని సమర్పించాలి. సమర్పణ బుద్ధితో మీ మనస్సులు పరిశుద్ధమవుతాయి. ఈ విధముగా అద్వైత తత్వ సిద్ధాంతమును ఉపదేశించి భాగవతుల మనస్సులలోని సందేహాలను తొలగించి వేసి వారినందరినీ అద్వైతానుయాయులుగా మార్చివేశారు.
ఆచార్యస్వామి ఉపదేశించిన తత్వబోధనలు విష్ణుశర్మ మనస్సులో దృఢంగా నాటుకుపోయాయి. నాటి నుండి విష్ణుశర్మ అనుయాయులందరూ పంచాయతన పూజను ప్రారంభించారు. నిత్యం మృత్తికా స్నానం చేసేవారు. మృత్తికా చిహ్నములను ఫాలభాగం మీద ధరించేవారు. భస్మ చందనాదులతో త్రిపుండ్రములను ధరించుచు నియమనిష్టలతో పంచాయతన పూజ చేయుచు జ్ఞానార్జనాపరులై జీవించసాగారు. నాటి నుండి జీవుడు ఈశ్వరుడు వేరు కాదు అనే భేదభావం విడిచి సుస్థిరమైన ఆనందాన్ని అనుభవిస్తూ పవిత్ర జీవనం గడిపారు. ఈ విధముగా భాగవత శాఖకు చెందిన వైష్ణవ శాఖల వారందరూ శ్రీ శంకరాచార్య స్వామికి భక్తులై, సేవకులై, అనుయాయులై, అద్వైత ప్రచారకులై వర్ధిల్లసాగారు. భాగవతులకు పంచాయతన దేవతోపాసనను ఉపదేశించిన తర్వాత వైష్ణవ మతానుయాయులందరూ శంకర భగవానుల వారి బోధనలను వింటూ సత్కర్మలను ఆచరిస్తూ పవిత్రమైన జీవనం సాగిస్తున్నారు. కానీ పాంచరాత్రులు అనబడు ఆగమ మతస్థులు కొందరు స్వీయ మతాభిమానంతో శంకరుని సమీపించి వారి యొక్క సంశయాలను తీర్చుకున్నారు. ఇంతలో ఒక ఆగమ పండితుడు లేచి, యతివరా, మోక్షమును పొందుటకు ఆగమ శాస్త్రమే ప్రధానమైన సాధనమని శాస్త్రములు చెప్పుచున్నవి కదా. పూజా విధానమును వ్రతాచరణ పద్ధతిని బోధించున్నది ఆగమశాస్త్రమే కదా. అందరికీ అందుబాటులోనున్న సులభ సాధ్యమైన విధానమును విడిచిపెట్టి ఇతర మార్గములను ఆచరించుట న్యాయమా అని ప్రశ్నించాడు. దానికి సమాధానముగా శంకరులు, పండితోత్తమ, నీవు అన్నది చాలా బాగున్నది, సందేహమేలా? నేను ఆగమశాస్త్రమునకు వ్యతిరేకిని కాదు, అది అందరికీ ఆమోదయోగ్యమైనదే. కానీ ఆగమశాస్త్రమునందు ఇతర మతముల యొక్క మంత్రములను లేకుండగా చేసి కేవలం వైష్ణవ మతానికి సంబంధించిన వాటినే చెప్పుట సదాచారము కాదు కదా. బ్రాహ్మణులకు గాయత్రీ మంత్రము ప్రధానమైనది. దానిని ఆచరించకపోయినచో బ్రాహ్మణ్యము సిద్ధించదు. ఆగమ విద్యలో గాయత్రీ మంత్ర ఉపాసన లేకపోవుట దోషమే కదా. 100 మారులు విష్ణు సహస్రనామం పారాయణ చేసినప్పటికీ ఒక్క మారు గాయత్రీ మంత్రమునకు సమానము కాదే. గాయత్రీదేవికి 5 ముఖాలున్నాయి. అందులోని ఒక ముఖమైన చంద్రుడు ఉండుటచే ఆమె రుద్రశక్తి, మరి ఒక ముఖమున సూర్య తేజస్సు ఉండుటచే ఆమె విష్ణుశక్తి స్వరూపిణి. అంత మాత్రం చేత ఆమెను విష్ణు స్వరూపిణిగా కూడా ఉపాసన చేయరాదు. గాయత్రీ మహామంత్రం సప్త వ్యాహృతులతో ఏర్పడింది. అవి అన్నీ ఓంకారము నుండి ఆవిర్భవించాయి.
ఓంకారము పరమశివస్వరూపము కావున గాయత్రీ మంత్రం పరమేశ్వర స్వరూపమే. అందువలన గాయత్రీదేవిని మాహేశ్వరీదేవిగా ఉపాసిస్తున్నారు. వేదములన్నీ ఓంకారముతో ప్రారంభమై ఓంకారముతో ముగింపబడుతున్నాయి. కావున గాయత్రీ ఉపాసన పరమశివుని ఉపాసనయే కదా. మీరు దానిని అంగీకరించాలి కదా అన్నారు. శంకరుల వారి మాటలను విని వ్యాసదాసుడు అను మరొక ఆగమ పండితుడు లేచి, ఆచార్య, పూర్వకాలంలో దత్తాత్రేయ యోగీంద్రులను వారు పంచముద్రలను ధరించియున్నారు కదా. ఆయన వలననే మేమందరం కూడా శంఖ చక్రాదులను ధరించుటలో దోషమేమున్నది అని అడిగాడు. శంకరులు వ్యాసదాసుని చూస్తూ, నాయనా, దత్తాత్రేయుల వారు అవధూత, విష్ణువు అంశలో ఆవిర్భవించిన యోగీంద్రుడు. ఆయన శంఖ చక్రాదులను ధరించినట్లు ఎక్కడ ఆధారము లేదే. విష్ణుభక్తులైన ప్రహ్లాదుడు, గజేంద్రుడు, ధ్రువుడు, హనుమంతుడు, ద్రౌపది, గోపికలు, గోపాలురు వీరందరూ శ్రీ మహావిష్ణువు యొక్క భక్తులే కదా. వీరిలో ఒక్కరు కూడా శంఖ చక్రాదులను కాల్చుకొని ధరించలేదే. కానీ ఇట్టి ఆలోచనలు అన్నీ ఊహాజనితమైన దురాచారములు మాత్రమే. రెండు భుజముల మీద మాత్రమే శంఖచక్రాదులను ధరించుట ఎందులకు? కపోలముల యందు ఆదిశేషుని ముద్ర, కంఠమున గరుత్మంతుని ముద్ర, జ్ఞానేంద్రియముల మీద ముద్రలు వేసుకొనవచ్చును కదా. అది ప్రమాదమని మానివేయుట యుక్తమా అన్నారు. వ్యాసదాస, శంఖచక్రాదులను ధరించుట విష్ణుభక్తి కాదు, చివరకు మూఢభక్తి కూడా కాదు, దురాచారం మాత్రమే. దానిని ఆచరించుటయే దోషం. నేనే బ్రహ్మను, భవబంధములు లేనివాడను అని భావన చేయుచు పరమాత్మను ధ్యానించుటచే ఆత్మజ్ఞానం కలుగుటకు నీ యొక్క మనస్సు అనుకూలమవుతుంది. పరమాత్మ తత్వమును తెలుసుకొనుటయే ముక్తి. ముక్తిని పొందుటకు జ్ఞానమొక్కటే ఉత్తమ సాధనం అని వారందరికీ బ్రహ్మోపదేశాన్ని చేసి తృప్తిపరిచారు. వైఖానస పండితులు అందరూ ఆత్మానందాన్ని అనుభవిస్తూ అద్వైత మతానుయాయులుగా పరమ పవిత్రమైన జీవితం గడపసాగారు. వైష్ణవ మతంలో కర్మహీనులని పిలువబడుతున్న మరి ఒక శాఖకు చెందిన నామతీర్థుడు అను ప్రముఖుడు శంకరునికి ఎదురుగా నిలిచి తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేయసాగాడు. యతీశ్వర, పాదాభివందనాలు. మాకు సంబంధించిన నియమాలు, ధర్మాలు కొన్ని మాకు ఉన్నాయి. మేమందరం వైష్ణవ మతమునకు సంబంధించినటువంటి వారమవుటచే మమ్ములను కాదనుటకు ఆదిశేషువు కూడా సమర్థుడు కాలేడు. మానవ మాతృలైన మీరెంత? మేమందరం కారణజన్ములం.
మా యొక్క మూలపురుషుడైన సద్గురువు సర్వవ్యాపి అయిన శ్రీ మహావిష్ణువును ప్రార్థించి నా యొక్క శిష్యులందరినీ నీ యొక్క పాదారవిందముల యందు శాశ్వత స్థానము కల్పించు స్వామి అని ప్రార్థించాడు. శ్రీ మహావిష్ణువు అందులకు అంగీకరించి మా యొక్క వంశము వారందరికీ జీవన్ముక్తిని వరంగా ప్రసాదించాడు. అందువలన మేము ఎట్టి కర్మలను చేయవలసిన అవసరం లేదు. స్వర్గాది లోకాలలో మాకందరికీ మోక్షం సుస్థిరంగా ఉంది. మీరందరూ కర్మలు చేయుచు సర్వలోక ప్రభువైన శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొంది మోక్షమును పొందండి అని ఆవేశంగా తన మనస్సులోని అభిప్రాయాన్ని తెలియజేశాడు. శంకరుల వారు కర్మహీనుని ఆవేశమును నమ్మకమును విని జాలిపడి, వామతీర్థ, కర్మ చేయని వాడు ముక్తుడు ఎలా అవుతాడు? ఇది మంచి, ఇది చెడు అని తేడా తెలియని నీవు పిశాచము వంటి వాడవు. వేద విహితమైన సత్కర్మాచరణను ఆచరిస్తూ దాని యొక్క ఫలితాన్ని భగవదర్పణం చేయుటయే జ్ఞాన మార్గం. ఫలాపేక్షతో కర్మలు చేయుట కర్మ మార్గము. ఏ విధంగా చూసినా నీవు కర్మభ్రష్టుడవే. కర్మలు చేయని నిన్ను శృతులు, స్మృతులు, పురాణాలు శిక్షను విధిస్తున్నాయి. విష్ణునామ స్మరణ అని కర్మను కూడా చేయని నీవు విష్ణుభక్తుడవు ఏ విధంగా అవుతావు? నీవు ఆచరించవలసిన ధర్మాలు తెలియజేస్తాను, జాగ్రత్తగా విను. విష్ణుభక్తులు సదా నారాయణ స్మరణ చేయాలి, ధర్మ జీవనంలో జీవించాలి, సత్యమునే పలకాలి, ధర్మ మార్గంలో జీవించాలి. ఇష్టుడు అయిష్టుడు అను భేదం లేకుండగా సర్వజీవులయందు అన్ని ప్రాణులయందు ప్రేమానురాగాలు పంచుతూ సమబుద్ధితో వ్యవహరించాలి. పరిశుద్ధమైన అంతఃకరణము కలిగి ఉండాలి. బ్రాహ్మణుడు ఎల్లవేళలా వేదవిహితమైన కర్మలను స్వయంగా తాను చేస్తూ ఇతరుల చేత చేయిస్తూ ఉండాలి. అంతేకాదు, దేవతలనందరినీ సమానంగా పూజించాలి. అగ్నిర్దేవో ద్విజాతీనాం అను వేదవాక్యము వలన అగ్నికార్యాది కర్మలను బ్రాహ్మణులు ప్రతి నిత్యం చేయాలి. విప్రులు కర్మలు చేయుటచే శూద్రత్వం తొలగిపోయి బ్రాహ్మణులు అగుచున్నారు. కావున సంధ్యావందనాది కర్మలను ఆచరించని బ్రాహ్మణుడు శూద్రునితో సమానం. న కర్మణ న ప్రజయా ధనేన అను వేదవాక్యం యతీశ్వరులకు సంబంధించినది, గృహస్థులకు కాదు అని ధర్మోపదేశాన్ని చేశారు.
శంకర భగవత్పాదుల వారి ధర్మోపదేశం కర్మభ్రష్టుల యొక్క జీవితాన్ని మార్చివేసింది. వారందరూ జగద్గురువులకు పాదాభివందనం చేశారు. ఆనాటి నుండి వైదిక కర్మలను చేయుట ప్రారంభించారు. మరికొంతమంది ధర్మ మార్గానుయాయులై జ్ఞాన మార్గమును అవలంబించి అద్వైతులయ్యారు. శంకరులు శిష్య సమేతంగా అక్కడ నుండి బయలుదేరి సుబ్రహ్మణ్య క్షేత్రానికి బయలుదేరారు. అనంతశయన క్షేత్రం నుండి కుమారస్వామి క్షేత్రానికి వచ్చు సమయానికి ఆచార్యస్వామికి 5 రోజులు పట్టింది. కుమారస్వామి ఆలయ సమీపంలో గల కుమారధారలో పవిత్ర స్నానం చేసి దండ కమండలాదులను విభూతిని ధరించి కాషాయాంబరధారి అయి షణ్ముఖస్వామిని దర్శించుకున్నారు. ఆ రోజు షష్ఠీ పర్వదినమగుటచే వేలాది మంది భక్తులు వచ్చి స్వామిని దర్శించుకున్నారు. వారందరూ శంకరాచార్య స్వామితో మాట్లాడుటకు తహతహలాడుతున్నారు. అందులో ఒకడు లేచి, యతీశ్వర, మేమందరం పవిత్రమైన బ్రాహ్మణ వంశంలో జన్మించి వేద విహితములైన కర్మలను చేస్తూ ఆదిపురుషుడైన హిరణ్యగర్భుని సేవిస్తూ సుఖ సంతోషాదులతో జీవిస్తున్నాం. సమస్త జీవకోటికి ముందుగా హిరణ్యగర్భుడు ఆవిర్భవించాడు. అతడే సమస్తమైన జీవజలాన్ని సృష్టిస్తున్నాడు. అతడే పరిపాలిస్తున్నాడు. లయకారుడు కూడా. తదైక్షత అను వేదవాక్యం హిరణ్యగర్భుని స్తుతించినదే కదా. మేమందరం హిరణ్యగర్భుని భక్తులమై జటావల్కములను ధరించి కమండలాన్ని చేతబట్టి జీవిస్తున్నాం. హిరణ్యగర్భుడి కంటే గొప్పవాడు లేడు కదా అన్నాడు. శంకరులు వారి మాటలలోని నిజాన్ని అంగీకరించారు. భక్తులారా, బ్రహ్మాదులందరూ ఎవరి వలన ఆవిర్భవించారు? పరాత్పరుని గురించి తత్వ విచారణ చేస్తే ముక్తి లభిస్తుంది. మోక్షమును సాధించుటకు సగుణోపాసన ప్రధానమైంది కాదు. నిర్గుణోపాసన వలననే జ్ఞానం లభిస్తుంది. సగుణోపాసన నిర్గుణోపాసనకు సహకరిస్తుంది. బ్రహ్మమును ఆశ్రయించిన ఉపాసన చేసిన జ్ఞానం రాదు. బ్రహ్మతత్వమును తెలుసుకొనుటయే జ్ఞానం. జ్ఞానమే మోక్షదాయకం. కావున నేటి నుండి మీరు చేయు ఉపాసనలలోని తత్వాన్ని గ్రహించండి. సగుణోపాసనలో తన్మయత్వం చెందక నిర్గుణోపాసనను స్వీకరించండి. హిరణ్యగర్భ ఉపాసనలోని తత్వమును ఆంతర్యమును గ్రహించి బ్రహ్మ పదార్థము కొరకు విచారణ చేయండి అని ఉపదేశించారు. శ్రీ శంకరుల బోధనలు వారిలోని అమాయకత్వాన్ని దూరం చేశాయి. బ్రహ్మ పదార్థమును శ్రవణ మనన నిధిధ్యాసము ద్వారా గ్రహిస్తూ జ్ఞానవంతులై అద్వైత సిద్ధాంతానుయాయులై భగవత్పాదుల శిష్యులై సుఖజీవనాన్ని సాగించ ప్రారంభించారు. హిరణ్యగర్భోపాసకులు ప్రశాంత చిత్తులై వెళ్ళిపోయిన తర్వాత అక్కడే ఉన్న అగ్నిదేవతను ప్రధానంగా ఉపాసించు భక్తులలో ఒకడు లేచి, శంకరాచార్య నమస్కారము. మేము అందరం అగ్నిహోత్రుని ప్రధానంగా ఉపాసించువారం. మాకందరికీ ఆచార్యుడు అగ్నిహోత్రుడు మాత్రమే. అగ్నిహోత్రుడు లేనిదే వైదిక కర్మలు జరగవు కదా. కావున వైదికాచారముల కంటే అగ్నియే గొప్పవాడు. సృష్టికి పూర్వం అగ్నిహోత్రుడు ఒక్కడే ఉన్నాడు. దేవతలు అందరూ అగ్ని నుండి ఆవిర్భవించారు. దేవగణములయందు ప్రధానమైన వాడు శ్రీ మహావిష్ణువుగా కీర్తింపబడుచున్నాడు. కర్మాచరణ పరాయణులు సమర్పించిన హవిస్సులను ముందుగా అగ్నిహోత్రుడే స్వీకరించి తర్వాత దేవతలకు అందజేస్తాడు. వేదం అగ్నిహోత్రునికి ప్రముఖమైన ఉన్నత స్థానం కల్పించింది. ఇట్టి అగ్నిహోత్రుని ఉపాసించు మేమందరం ధన్యులమవుతాం. సర్వ పాపహరుడు, జ్ఞానప్రదాత అని వేదములు అగ్నిని కీర్తిస్తున్నాయి. కావున అగ్ని ఉపాసన వలననే మోక్షం లభిస్తుంది. మిగిలిన మార్గములన్నీ నిరర్థకములే, జీవన భృతికి ఏర్పాటు చేసినవే అన్నాడు. అగ్నిదేవతోపాసకుల మాటలను విని, ఉత్తములారా, అగ్నిదేవుని గురించి మీరు చెప్పిన మాటలన్నీ వేదములయందు చెప్పినవే. కానీ కొన్ని ముఖ్యమైన విషయములయందు మీరు భ్రాంతి పడుతున్నారు. దేవతలు అందరికంటే అగ్ని తక్కువవాడు, కానీ అందరికీ కావలసినవాడు. దేవతలలో శ్రీ మహావిష్ణువు ఉత్తమోత్తముడు. దేవతలందరికీ హవిస్సును అందించు పనిని సమర్థతతో ధర్మబద్ధంగా అందించువాడు అగ్నిహోత్రుడు. అగ్ని ప్రధానమైన దేవతయే, అందులో అసత్యం ఎంత మాత్రమూ లేదు. మీరు అగ్ని అను పదమును ఆత్మ అని భావించుకొనండి. అగ్నియే ఆత్మతత్వము. సృష్టికి పూర్వం అగ్ని కూడా లేడు. ఆత్మతత్వమొక్కటే ఉంది. కావున ఆత్మను ధ్యానించండి, సేవించండి, అదే మోక్ష మార్గం అని ఉపదేశించారు. అగ్ని ఉపాసకులు అందరూ తమ యొక్క అజ్ఞానమును గ్రహించి ఆచార్యస్వామికి శిష్యులై పాదాభివందనం చేశారు.